అందరికీ నమస్కారం. గులకరాయి డ్రామా విజయవాడ వేదికగా ముఖ్యమంత్రి ప్రధాన పాత్రధారుడిగా, సూత్రధారుడిగా నడిచినటువంటి ఈ గులకరాయి డ్రామాకి సంబంధించినటువంటి అనేక వాస్తవాలు రాష్ట్ర ప్రజలందరూ గమనించి నిర్ఘాంతపోతా ఉన్నారు. అంటే పూర్తిగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినటువంటి ముఖ్యమంత్రి బరితెగించి ఎటువంటి డ్రామాలు ఆడుతూ ఉన్నాడో, ప్రజల్ని ఇంకా కూడా ఏదో ఒక రకంగా నమ్మించి నాలుగు సానుభూతి ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడో ఈ డ్రామాలన్నీ చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఈ రోజున రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందేమో కోడికత్తి డ్రామా, ఇప్పుడేమో గులకరాయి డ్రామా, అప్పుడేమో భుజానికి ప్లాస్టరు, ఇప్పుడేమో నుదుటికి ప్లాస్టర్ వేసుకుని ప్రతిరోజు వీధి నాటకాలు ఆడుతూ ఉన్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏ నాటకమైనా కూడా దానికి సంబంధించినటువంటి వాస్తవాలు ఏదో ఒక రోజు బయటపడక తప్పదు. అందుకనే ఆ డ్రామా ఆడినటువంటి మరుసటి రోజు నుంచి అనేక వాస్తవాలు వెలుగులోకి రావటం, ప్రజలందరూ కూడా ఈ నాటకాన్ని బాగా అర్థం చేసుకోవటం జరిగింది. నిన్న విజయవాడ నగర పోలీసులు సతీష్ కుమార్, వేముల సతీష్ కుమార్ సత్తి అనేటటువంటి ఒక మైనర్ బాలుడిని, వడ్డెర కులానికి చెందినటువంటి ఒక మైనర్ బాలుడిని ఈ నాటకంలో బలిపశువం చేయడం కోసం అక్రమంగా అరెస్టు చేసి, మరి దానికి సంబంధించి అరెస్టు చూపటం, దానికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ను కూడా ఇవాళ మన ముందున్నటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది కోడికత్తి డ్రామాలోనేమో ఒక దళిత బిడ్డని బలిపశువం చేశారు. ఇప్పుడేమో బలహీన వర్గాలకు చెందినటువంటి వడ్డెరను వడ్డెర కులానికి చెందినటువంటి మైనర్ యువకుల్ని బలి చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి బలహీన వర్గానికి చెందినటువంటి వడ్డెర కులానికి చెందినటువంటి వారిని బలిపలు బలిపశువులు చేయటం ఒక విషయం అయితే, రెండవది మైనర్ యువకుల్ని, మేజర్ కూడా కానటువంటి మైనర్ యువకుల్ని ఈ కుట్రలో ఈ డ్రామాకు బలి చేయటం. ఒక్కసారి పోలీసులు సమర్పించినటువంటి రిమాండ్ రిపోర్టు మనం గమనించినట్లయితే ఈ నాటకంలో ఉన్నటువంటి అనేక విషయాలు, వీళ్ళు చేసినటువంటి కుట్రలు ఏ విధంగా ఉన్నాయి కూడా ఈ రిమాండ్ రిపోర్ట్ ఆధారంగా ఆధారంగానే ఈరోజు మేము బయటపెట్టదలుచుకున్నాం. ముందుగా ఈ సతీష్ అనే కుర్రవాడు, అతను మైనర్ కాదు మేజర్ అని రుజువు చేయటం కోసం ఒక తప్పుడు బర్త్ సర్టిఫికెట్నే సృష్టించారు విజయవాడ నగర పోలీసులు. అంటే తాము అరెస్ట్ చేసింది మైనర్ కాదు, ఇతను మేజర్ అని రుజువు చేయటం కోసం ఒక ఫేక్ బర్త్ సర్టిఫికెట్ని రుజువు చేశారు. ఫేక్ బర్త్ బర్త్ సర్టిఫికెట్ని ప్రొడ్యూస్ చేయటం జరిగింది, తయారు చేయటం జరిగింది. ఎందుకంటే ఏ కేసులో అయినా మైనర్ యువకుల్ని గనక అదుపులోకి తీసుకుంటే చట్ట ప్రకారం దానికి కొన్ని ప్రొసీజర్స్ పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆఖరికి పోలీస్ యూనిఫారం వేసుకుని కూడా వాళ్ళని విచారించడానికి అధికారులకు అర్హ ఆ రైట్ లేదు, ఆ హక్కు లేదు. చైల్డ్ ప్రొటెక్షన్ యాక్ట్కు సంబంధించి అనేక రకాలైనటువంటి చట్టాలు ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే వాటన్నిటినీ బైపాస్ చేయటం కోసం, వాటి నుంచి తప్పించుకోవటం కోసం ఒక మైనర్ బాలుడికి చెందినటువంటి ఏజ్ ధృవీకరణకు సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికేట్ని కూడా ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్ని సృష్టించారు. వాస్తవంగా వీళ్ళు అరెస్ట్ చేసినటువంటి ఈ సతీష్ ఎవరైతే ఉన్నారో అతని ఆధార్ కార్డులో చాలా స్పష్టంగా అతని ఏజ్ కూడా మెన్షన్ చేసింది. ఇది సతీష్కి చెందినటువంటి వేముల సతీష్ కుమార్కి చెందినటువంటి Aadhaar card. Aadhaar number six nine five two seven one six zero four two eight two. ఈ గులకరాయి డ్రామాలో వీళ్ళు బలి చేస్తున్నటువంటి వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి మైనర్ యువకుడికి చెందినటువంటి సతీష్ అనేటటువంటి మైనర్ యువకుడికి చెందినటువంటి ఆధార్ కార్డు నంబర్తో సహా నేను చదివి వినిపించా, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. Six nine five two seven one six zero four two eight two. దీనిలో మనం ఇది గమనించినట్లయితే చాలా స్పష్టంగా డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో fourteen four two thousand six, fourteen four two thousand six అంటే సంఘటన ఏప్రిల్ పదమూడున జరిగింది. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ముఖ్యమంత్రి గారి పైన ఈ గులకరాయి డ్రామా ఏదైతే ఉందో ఆ డ్రామా జరిగినటువంటి తేదీ ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. సతీష్ పుట్టినటువంటి తేదీ ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఆరు. అంటే ఈ గులకరాయి డ్రామా, ఈ దాడి సంబంధించినటువంటి నాటకం ఏదైతే జరిగిందో అది జరిగే రోజుకి ఈ సతీష్కి ఈ సతీష్ మేజర్ అవ్వలేదు, ఇంకా మైనర్గానే ఉన్నాడు. ఈ విషయాన్ని గ్రహించి పోలీసులు కూడా ఆ విషయం తెలుసు, తాము అరెస్టు చేసినటువంటి యువకుడు మేజర్ కాదు, అతను ఇంకా మైనర్ బాలుడు, మైనర్ యువకుడు అని తెలిసి దీనిని కప్పిపుచ్చుకోవటం కోసం ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్ని సృష్టించారండి. ఈ బర్త్ సర్టిఫికేట్ జారీ చేసినటువంటి తేదీ తేదీ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ date of issue sixteen four twenty twenty four, ఈ బర్త్ సర్టిఫికేట్ జారీ చేసింది కూడా రెండు రోజుల క్రితం ఏప్రిల్ పదహారో తేదీన. దాడి జరిగినటువంటి దాడి డ్రామా జరిగినటువంటి తేదీ ఏప్రిల్ పదమూడు. వీళ్ళు ఈ బర్త్ సర్టిఫికేట్ సృష్టించినటువంటి తేదీ ఏప్రిల్ పదహారు. ఏప్రిల్ పదహారో తేదీ ఉదయం నుంచే వడ్డెర కాలనీకి చెందినటువంటి కొంతమంది మైనర్ యువకుల్ని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారన్న బ్రేకింగ్ న్యూస్లు పదహారో తేదీ ఉదయం నుంచే మనం చూసాం. ఆ రోజున సా వీళ్ళు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ఇది, వేముల సతీష్ కుమార్ పేరుతో. అంటే ఎంత నిస్సిగ్గుగా వీళ్ళు ఆఖరికి దొంగ బర్త్ సర్టిఫికెట్లు కూడా సృష్టించి వడ్డెర సామాజిక వర్గం, ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక మైనర్ యువకుడిని ఏ రకంగా ఇరికించారో ఈ సాక్ష్యాల ద్వారానే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది అతని ఒరిజినల్ ఆధార్ కార్డు, ఇది పోలీసులు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. అంటే వీళ్ళు చేసినటువంటి తప్పు, ఆడినటువంటి డ్రామాని కప్పిపుచ్చుకోవడం కోసం తప్పుడు డాక్యుమెంట్స్ని కూడా ఏ విధంగా సృష్టిస్తూ ఉన్నారో ఒకసారి చూడండి. వీళ్ళు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్లో వీళ్ళు పెట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి మనం చూసినట్లయితే పద్నాలుగు పది రెండు వేల ఐదు అండి. వీళ్ళు తయారు చేసినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్లో సతీష్ అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఐదున జన్మించాడని చెప్పి వీళ్ళు రాశారు. యాక్చువల్గా అతను పుట్టిన తేదీ ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఆరు. కానీ ఒక్కసారి డేట్ గుర్తు గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఐదు అండి. ఒక్కసారి మనం ఈ రిమాండ్ రిపోర్ట్ కనుక పరిశీలించినట్లయితే ఈ రిమాండ్ రిపోర్ట్లోనేమో వేముల సతీష్ ఏజ్ నైన్టీన్ ఇయర్స్ అని పెట్టారు. అసలు వాస్తవంగా దాడి జరిగిన రోజుకి అతనికి పద్దెనిమిది సంవత్సరాలు కూడా నిండలేదు. వీళ్ళు తయారు చేసినటువంటి ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ద్వారా పద్దెనిమిది కాదు అసలు పంతొమ్మిది నిండలేదు. అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఐదు అంటే పంతొమ్మిది సంవత్సరాలు నిండలేదు. రిమాండ్ రిపోర్ట్లోనే పంతొమ్మిది సంవత్సరాలను వేసేశారు. అంటే ఎన్ని రకాలుగా వీళ్ళు తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు చూడండి. ఒరిజినల్గానే అతను పద్దెనిమిది నిండలా, వీళ్ళు తయారు చేసినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు నిండినట్టు చూపించారు. రిమాండ్ రిపోర్ట్లను పంతొమ్మిది సంవత్సరాలు వేస్తారు. ఏమండి కాంతిరాణా గారు, కొద్దిగానే సిగ్గుందా మీ డిపార్ట్మెంట్కి? ఇంత దారుణంగానా? రిమాండ్ రిపోర్ట్లో ఒక ఏజు, మీరు తయారు చేసినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికేట్లో ఒక ఏజు, ఒరిజినల్ ఏజ్ ఏమో పద్దెనిమిది సంవత్సరాలు కూడా నిండలా ఆ రోజుకి. ఇది కాసేపు పక్కన పెడితే వీళ్ళు కొంతమంది సాక్షుల్ని పట్టుకున్నామని చెప్పి కొన్ని విట్నెస్ స్టేట్మెంట్స్ తీసుకున్నారండి. ఇదిగోండి, ఇవి కేసు డైరీలో పోలీసులు సబ్మిట్ చేసినటువంటి విట్నెస్ స్టేట్మెంట్స్. దీనిలో మనం చూసినట్లయితే ప్రధానమైనటువంటి విట్నెస్ వీళ్ళు చెప్తున్నది ఏంటి? వేముల దుర్గారావు, ఇతను సతీష్ స్నేహితుడైనట్టు, సతీష్ ఇతనితో అరే నేను ముఖ్యమంత్రి గారిని రాయి తీసుకుని కొట్టానని చెప్పినట్టు, మరి ఆ చెప్పిన తర్వాత ఈ దుర్గారావు వాళ్ళ తండ్రికి చెప్తే, ఎల్లయ్య అనే ఆ వ్యక్తికి చెప్తే, ఆ ఎల్లయ్య తన కుమారుడైనటువంటి దుర్గారావుని ఒక విఆర్ఓ దగ్గరికి తీసుకెళ్ళాడంట. అసలు విఆర్ఓకి ఏం సంబంధం అండి? ఇటువంటి దాడి ఘటనలు జరిగితే విఆర్ఓ దగ్గరికి వెళ్తారా, పోలీస్ స్టేషన్కి వెళ్తారా? పోనీ తప్పు చేశాడు నా బిడ్డ, పోనీ అతన్ని సరెండర్ చేయడానికి తీసుకెళ్ళాలనుకోండి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు. ఎవరైనా విఆర్ఓ ఆఫీస్ తీసుకెళ్తారా? అసలు విఆర్ఓకి ఏం సంబంధం అండి? నేరుగా అంట విఆర్ఓ కార్యాలయానికి తీసుకెళ్ళాడంట. ఎవరు విఆర్ఓ గారు? స్వర్ణలత గారు. ఈవిడ Vijayawada rural V R O, M R O north కార్యాలయం కింద. ఇదొక ఆశ్చర్యం. అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులు కవర్ చేసుకోవటం కోసం, అంటే విఆర్ఓ సమక్షంలో వాళ్ళు ఏదో కన్ఫెషన్ ఇచ్చినట్టు, వాళ్ళు చేసినటువంటి జరిగిన దానికి సంబంధించి సాక్ష్యాలు ఒక విఆర్ఓ ముందు ఇచ్చారంట, పోలీస్ స్టేషన్ కూడా వెళ్లకుండా. ఇది ఈ విధంగా ఉంటే ఇతను ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఏదైతే ఉందో, ప్రధానమైనటువంటి సాక్షి వేముల దుర్గారావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో నేను చదివి వినిపిస్తానండి ఒక రెండు లైన్లు. దాడి ఘటన జరిగినటువంటి పదమూడో తేదీ మరుసటి రోజు నేను ఉదయం సుమారు ఏడు గంటల సమయంలో నిద్ర లేచాను. అదే సమయంలో సత్తి నాకు ఫోన్ చేసి, మా ఇంటికి రారా, నా బర్త్డే కేక్ కటింగ్ జరిగింది, ఆ కేక్ తిందువు గాని రా అని చెప్పగా, నేను మా ఇంటి పక్కనే ఉండే శంకర్తో కలిసి సత్తి ఇంటికి వెళ్ళగా సతీష్ ఆ కేకు మా ఇద్దరికి తినిపించాడు. ఏమని చెప్పాడండి సాక్షి? మీరు ఎవరినైతే ఇవాళ ఒక వడ్డెర బాలుడిని, ఒక మైనర్ బాలుడిని నేరస్తుడిగా చూపిస్తా ఉన్నాడో ఆ సతీషు తన స్నేహితుడైనటువంటి ఈ దుర్గారావుకి ఫోన్ చేశాడు. ఎప్పుడు? పద్నాలుగో తేదీ ఉదయం చేసి ఏం చెప్పాడు? అరే నా కేక్ కటింగ్ జరిగింది, నా పుట్టినరోజు కేక్ కటింగ్ జరిగింది, ఆ కేక్ తిని వెళ్దు గాని రా అని పిలిచాడంట. అప్పుడు ఈ దుర్గారావు వెళ్ళాడంట. అంటే ఈ స్టేట్మెంట్ని బట్టి సతీష్ బర్త్డే ఎప్పుడండి? పోలీసులు వాళ్ళు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికెట్లోనేమో అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఐదు. కానీ వాళ్ళు రికార్డ్ చేసినటువంటి ప్రధాన సాక్షి ఏం చెప్తా ఉన్నాడు? వేముల సతీష్ నా పుట్టినరోజు కేక్ కట్ చేశాను తిందువు గారిని రా అని చెప్పి పద్నాలుగో తేదీ ఉదయం ఇతనికి ఫోన్ చేశారంటే థర్టీన్త్ నైట్ థర్టీన్త్ నైట్ జరిగినటువంటి కేక్ కటింగ్ సంబంధించినటువంటి కేక్ ముక్క తినిపించడానికి పిలిచాడు. అంటే మీరు రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్లో సతీష్ పుట్టినరోజు పద్నాలుగు అని చాలా స్పష్టంగా అర్థమవుతోంది, మీరే రికార్డ్ చేశారు.
దుర్గారావు స్టేట్మెంట్లో మీరే రికార్డ్ చేశారు. ఇది మీరు తయారు చేసిన స్టేట్మెంట్ కాంతిరాణా గారు, మీరు తయారు చేసినటువంటి స్టేట్మెంట్ సార్ ఇది, మేం తయారు చేసింది కాదు. C R crime number one ninety seven bar twenty twenty four case diary. మీరు తయారు చేసినటువంటి కేస్ డైరీలో విట్నెస్ స్టేట్మెంట్లో అతని పుట్టినరోజు పద్నాలుగు అని చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరి ఇది ఫేక్ కాక ఏంటి సార్? ఇది ఫేక్ బర్త్ సర్టిఫికేట్ కాక ఏంటి? అంటే ఈ రకంగా బలహీన వర్గాలకు చెందినటువంటి వారి జీవితాలతో ఆడుకుంటారా మీరు? దీన్ని బట్టి చాలా స్పష్టంగా వేముల సతీష్ అనే బాలుడు మైనర్ అని చాలా క్లియర్గా అర్థమవుతోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి A P child rights commission Apparao గారు, అయ్యా అప్పారావు గారు, మీరు ఎక్కడ పనుకొని నిద్రపోతా ఉన్నారో మాకు తెలియట్లా. ఈ విధంగా ఒక మైనర్ బా మైనర్ బాలుడి జీవితంతో విజయవాడ పోలీసులు ఆట ఆడుకుంటా ఉంటే ఏం చేస్తా ఉన్నారు సార్ మీరు? ఏ మీరు మాట్లాడరా? బాలురికి హక్కులు చట్టాలు చట్టాలు చాలా ఉన్నాయి కదా బాలురు హక్కులు కాపాడటానికి, అవి అమలు చేసే విధంగా చూడాల్సింది మీరే కదా. ఏపీ చైల్డ్ రైట్స్ కమిషన్ దేనికి పెట్టారు సార్? జీతాలు దీన్ని పడుకోవడానికా? ఇవాళ అప్పారావు గారు సమాధానం చెప్పాలి. అంతేకాకుండా ఇవాళ ఈ రిమాండ్ రిపోర్టు ఒక్కసారి మనం గమనించినట్లయితే దీనిలో చాలా స్పష్టంగా పేజ్ నెంబర్ ఒకటిలో on April thirteenth twenty twenty four at around eight thirty P M అని రాశారండి. దాడి జరిగినటువంటి టైము ఎనిమిది గంటల ముప్పై నిమిషాలని ఫస్ట్ పేజీలో రాశారు. మనం లోపలికి వెళితే సెకండ్ పేజ్ తొమ్మిదో పేరాలో as I was convinced with the proposal of this instigator and accepted the same and implemented his proposals with the attempt on thirteen four twenty twenty four at eight four P M. Eight four పిఎంకి ఈ సతీష్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి గారి పైన రాయి విసిరి దాడి చేశాడని పేజ్ నెంబర్ రెండు పారాగ్రాఫ్ నెంబర్ తొమ్మిదిలో రాశారు. అదే రిమాండ్ రిపోర్ట్లో ఫస్ట్ పేజీలోనేమో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలని రాశారు. అసలు దాడే జరిగినప్పుడు ఈ టైంలో ఒకటేంట్లేని పది రాసుకోవచ్చు మనం. అంటే మీ రిమాండ్ రిపోర్ట్లోనే ఎన్ని రకాలుగా మీరు మీ లొసుగుల్ని బయట పెట్టుకున్నారో ఒకసారి చూడండి కాంతిరాణా గారు. పేజ్ నెంబర్ ఒకటిలోనే ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు జరిగిందని రాస్తారు దాడి. పేజ్ నెంబర్ రెండులోనేమో ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు జరిగిందని రాస్తారు దాడి. ఎప్పుడు జరిగింది సార్? ఏది నమ్మాలి సార్? మీ రిమాండ్ రిపోర్ట్లోనే రెండు టైంలు వేశారు. ఏది కరెక్టు మిస్టర్ కాంతిరాణా? దీనికి జవాబు చెప్పగలరా మీరు? మీ రిమాండ్ రిపోర్ట్ చూస్తేనే అర్థమవుతుంది ఇదొక బూటకపు కేసు అని చెప్పి, ఇదొక కుట్రపూరితమైనటువంటి కేసు అని చెప్పి. అవసరమా ఇన్ని రకాలుగా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళటానికి ఒక ఐపీఎస్ అధికారి అయి ఉండి ఈ విధంగానా మీరు ప్రవర్తించేది?
ఇన్ని లోపాలు, ఇన్ని తప్పులు మీ వైపున పెట్టుకుని నిన్న బోండా ఉమ గారి ఇంటి ఇంటి దగ్గరికి, బోండా ఉమ గారి కార్యాలయం దగ్గరికి పోలీసులను పంపిస్తారా? ఒక నామినేషన్ వేసినటువంటి Telugu Desam party candidate Vijayawada central constituency నుంచి మా పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, ఇవాళ ప్రజల పక్షాన గట్టిగా పోరాడేటటువంటి వ్యక్తి బోండా ఉమ గారు. మీ రిమాండ్ రిపోర్ట్లు ఎన్ని తప్పులు తడకలు పెట్టుకుని మీరు బోండా ఉమ గారిని ఇరికిస్తారా? త్రీ not seven పెట్టేసి, ఐపీసీ త్రీ not seven పెట్టేసి ఇవాళ విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఆయన ఎదుర్కొనే దమ్ము లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ వెల్లంపల్లి సీనుని చీకొడతా ఉన్నారు. ఈ ఊసలవల్లి వెల్లంపల్లిని విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీని భ్రష్టు పట్టించి ఒక దేవాదాయ శాఖ మంత్రిగా అవినీతి తిమింగలంలాగా కొన్ని కోట్ల రూపాయలు దండుకుని ఇవాళ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి వస్తే ప్రజలు బ్రహ్మరథం పడతారా? చీకొడతా ఉన్నారు. ఇవాళ గెలిచే సత్తా లేక, గెలిచే దమ్ము లేక బోండా ఉమ గారి పైన తప్పుడు కేసుల్లో పెట్టి ఇరికించే ప్రయత్నాలు చేస్తారు, పోలీసులను పంపిస్తారు. దీనికి జవాబు చెప్పండి. బోండా ఉమ గారి ఇంటికి పోలీసులను తర్వాత పంపిద్ది కానీ ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్కి సమాధానం చెప్పండి సార్. ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్ తయారు చేసినందుకు మిమ్మల్ని, మీ పైన కేసు పెట్టాలి మిస్టర్ కాంతిరాణా. ఒక ఐపీఎస్, ఒక విజయవాడ పోలీస్ కమిషనర్ అయ్యండి ఇటువంటి తప్పుడు పనులు చేయిస్తారా? ముందు మీ పైన కేసు పెట్టాలి, ఫోర్జరీ డాక్యుమెంట్స్, తప్పుడు తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించినందుకు. ఇవాళ ఆధార్ కార్డులో స్పష్టంగా అతను మేజర్ కాదు అని తెలుస్తా ఉంటే, ఒక మైనర్ యువకుడని స్పష్టంగా అర్థమవుతా ఉంటే, అతనిని మేజర్ అని ప్రూవ్ చేయడం కోసం ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్. ఏం చెప్పాడు ప్రధానమైనటువంటి విట్నెస్? చదివారా మీరు? మీరు మీరు ప్రొడ్యూస్ చేసినటువంటి స్టేట్మెంట్ కోర్టులో మీ ప్రధాన సాక్షి వేముల దుర్గారావు ఏం చెప్పాడు? ఏప్రిల్ పద్నాలుగు దాడి జరిగిన మరుసటి రోజు కేక్, వాళ్ళు నా పుట్టినరోజు కేక్ కట్ చేశాను, కేక్ ముక్క పెడతాను రమ్మంటే నేను వెళ్ళాను అని చెప్పాడు దుర్గారావు. ఏ చదవలేదా? దాన్ని బట్టి ఎప్పుడు వేముల సతీష్ పుట్టినరోజు ఎప్పుడు? ఏప్రిల్ పద్నాలుగు అని రుజువు అవట్లేదా? అయినా సరే సిగ్గు లేకుండా ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తారా కోర్టులో? ఇవన్నీ వీటన్నిటికీ మీరు బాధ్యులు. అంతేకాకుండా ఎప్పుడు జరిగిందండి దాడి? ఎప్పుడు జరిగింది? ఎనిమిది గంటల నాలుగు నిమిషాలు జరిగిందా? ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు జరిగిందా? అసలు దాడే గులకరాయే డ్రామా అయినప్పుడు టైములు ఇట్టాగే ఉంటాయి. ఒక పేజీలో ఒక టైము, ఇంకొక పేజీలో ఇంకొక టైము. ఏ సాక్షులను విచారించారు సార్ మీరు? మీరు విచారించినటువంటి సాక్షుల పేర్లు చదివి వినిపిస్తా.
Witness one Vellampalli Seenu, witness two Devineni Avinash, Vellampalli Seenu Y C P M L A, Devineni Avinash Y C P party incharge. Witness three Mohammed Ruhulla M L C, Y C P M L C. Witness four Avuthu Sailaja Reddy Y S R C P corporator. Witness five Pothina Venkata Mahesh, మొన్ననే జనసేన నుంచి గోడ దూకి వైసీపీలోకి జాయిన్ అయ్యాడు. విట్నెస్ సిక్స్ నందినేని మనోహర్ నాయుడు, ఈయన గారిది పులివెందులంట, పులివెందులంట. ఇక్కడ ఆ రోజున సంఘటన జరిగినప్పుడు పాప మా ప్రాంతంలో ఎవరు సాక్షులు దొరకలా, ఎవడో పులివెందులను తీసుకొచ్చి పులివెందుల బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ సాక్షిగా పెట్టారు. ఆయన గారు బస్సు పైన ఉన్నాడంట. ఈ మనోహర్ నాయుడు ఫ్రమ్ పులివెందుల, ఆయన ఒక సాక్షి. Witness seven Ravikiran A C P. Witness eight Hanish Babu C I. Witness nine ఇదిగో వేముల దుర్గారావు, వీళ్ళు బలి చేసినటువంటి వడ్డర సామాజిక వర్గాన్ని దించిన బిడ్డలు. వేముల దుర్గారావు ఏజ్ సెవెంటీను, ఇతను మేజర్ కాదు. వేముల ఎల్లయ్య దుర్గారావు తండ్రి. పదకొండు ఇదిగో విఆర్ఓ, the great VRO గారు, ఆవిడ ముందుకెళ్ళంట దుర్గారావు అతని తండ్రి వెళ్ళి సాక్ష్యం చెప్పారంట, ఆవిడ స్వర్ణలత గారు. విట్నెస్ ట్వెల్వ్ సంతోష్ అలియాస్ చిన్న, ఈయన కూడా పదహారేళ్ళు, మేజర్ కాదు. ఈ సాక్షుల జాబితా చూస్తే ఎక్కడైనా దాడి జరిగిన ప్రదేశంలో ఇదిగో ఈయన సాక్షి, ఈ రకంగా సాక్ష్యం చెప్పారని ఒక్కటుందా? ఒక్క పేరుందా? మీ వైసీపీ నాయకుల స్టేట్మెంట్లు తప్పితే మీరు బలి చేస్తున్నటువంటి ఈ వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డల స్టేట్మెంట్లు అవి కూడా బలవంతంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి రాయించుకున్న స్టేట్మెంట్లు తప్పితే దాడి జరిగిన మీరు దాడి జరిగింది అని చెప్తున్నటువంటి ప్రదేశంలో ఆ చుట్టుపక్కల ఇదిగో ఈ సాక్షి, ఇదిగో ఆయన సాక్ష్యం ఇచ్చాడని చెప్పడానికి ఒక్కటుందా పేరు? ఆ రోజున విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు ఇదొక డ్రామా అని చెప్పి. అందుకనే మీకు ఒక్క లోకల్ పులివెందుల నుంచి తీసుకొచ్చారు ఆ బిడ్డని. పులివెందుల బిడ్డతో సాక్ష్యం ఇప్పిస్తారా? ఏ స్థానికంగా ఇంకెవరు పాపం ఎందుకు దొరుకుతారండి? ఎందుకు చెప్తారు మీకు సాక్ష్యం? అక్కడ జరిగింది డ్రామా అయితే మీకు సాక్ష్యం చెప్పడానికి ఒక్కడు కూడా ముందుకు రాలా, ఎందుకంటే జరిగింది డ్రామా కాబట్టి. మీ సాక్షుల జాబితా ఇదిగో, మీ సాక్షుల జాబితా. ఒక్కలైనా స్థానికులు ఉన్నారు అక్కడ? పులివెందుల నుంచి కావాలంట సాక్ష్యం చెప్పడానికి ఎవడో దిగిపోయాడు అక్కడికి. దీన్ని బట్టి అర్థం కావట్లేదా మీరు చేసేటటువంటి తప్పుడు పనులు? కాబట్టి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు దయచేసి అర్థం చేసుకోండి. బోండా ఉమామహేశ్వరరావు ఇంటికి కార్యాలయానికి పోలీసులు పంపించి అక్రమంగా ఒక కంటెస్టింగ్ క్యాండిడేట్ని వాళ్ళు అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎలక్షన్ కమిషన్ కూడా కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి కాంతి రాణా టాటా లాంటి అధికారులని తక్షణమే మీరు కంట్రోల్ చేయండి, ఆ పదవి నుంచి తొలగించండి. ఈ విధంగా పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని బెదిరింపులు గురి చేసి వాళ్ళ ఇళ్లకి పోలీసులను పంపిస్తే రేపు ఎన్నికలు ఎలా సజావుగా జరుగుతాయి?
కాంతిరాణా టాటా లాంటి అధికారుల నేతృత్వంలో విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఎన్నికలు సజావుగా ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరుగుతుందని గ్యారంటీ ఏంటి? కాబట్టి తక్షణమే కాంతిరాణా టాటాని ఎలక్షన్ కమిషన్ ఆ పదవిలోంచి తప్పించాలి. ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్ సృష్టిస్తున్నందుకు కాంతిరాణా టాటా పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా ఒక ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నందుకు అతన్ని అతని పైన లీగల్ యాక్షన్ తీసుకోవాలి. ఆ వాళ్ళు తయారు చేసినటువంటి రిమాండ్ రిపోర్టే ఒక తప్పుల తడక. రకరకాల టైంలు వేసి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దయచేసి ఎన్నికల కమిషన్ కూడా పరిగణలోకి తీసుకోవాలి. తగిన చర్యలు కాంతిరాణా టాటా పైన అతని కింద పనిచేస్తున్నటువంటి అధికారులు, ఈ కుట్రలో భాగస్వాములైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన కోరుతూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ ఇవాళ నేను డాక్యుమెంట్లు చదివి వినిపించా మీకు. ఇవాళ ఎన్ని తప్పులు చేశారో ఈ గులకరాయి డ్రామాని ఇంకా ఇంకా ఏదో ఒక విధంగా ప్రజల్ని నమ్మించడం కోసం ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ మోచేతి నీళ్లు తాగేటటువంటి కొంతమంది పోలీస్ అధికారులు ఇంకా ఇంకా ఎన్ని తప్పులు చేసుకుంటూ వెళుతున్నారు, ఎన్ని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టిస్తూ ఉన్నారో కూడా దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటూ ఇప్పుడు నా సహచరులు రాష్ట్ర అధికార ప్రతినిధి సయ్యద్ రఫీ గారు కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రి, విజయవాడ సెంట్రల్ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అతను చెప్తాడు, బోండా ఉమా దొంగచాటుగా నామినేషన్ వేశాడు, అతను భయపడకపోతే దొంగచాటుగా ఎందుకు వేస్తాడు అని చెప్పేసి ఈరోజు మాట్లాడటం జరిగింది. నేను గుర్తు చేస్తున్నాను వెల్లంపల్లి శ్రీనివాస్కి, బోండా ఉమా ఎప్పుడూ ఊరేగింపుగా వెళ్ళి నామినేషన్ వేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ ఆయన మాత్రమే వెళ్ళి నామినేషన్ పత్రాలు సమర్పించటం అనేది బోండా ఉమా గారికి ఉన్నటువంటి సాంప్రదాయము. కావాలంటే నువ్వు రికార్డులు పరిశీలించుకో. ఇరవై నాలుగు ఓట్లు తేడాతో, అది కూడా పోస్టల్ బ్యాలెట్ని ఆలస్యంగా లెక్కగట్టి గోలుమాల్ చేసి ఓడించినటువంటి అభ్యర్థి బోండా ఉమా మొన్న రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్ల వరకు మెజార్టీతో బోండా ఉమా గెలవబోతా ఉన్నాడు. నువ్వు తల కింద కాళ్ళు పైన పెట్టి తపస్సు చేసినా నువ్వు గెలిచే పరిస్థితి లేదు. బోండా ఉమాని ఓడించడం నీ వల్ల అయ్యే పని కాదు.
నీ అవినీతి భాగోతం మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఏ రోజైతే మూడు సింహాలు, వెండి సింహాలు మాయమైపోయాయో ఆ రోజే నీ అవినీతి భాగోతం రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిపోయింది. ఇవాళ బోండా ఉమా నామినేషన్ వేశాడంటే ఆయన ఎన్నికల సంఘం పరిధిలోకి వెళ్ళిపోయాడు. ఈ రాష్ట్ర పోలీసులకి అధికారం లేదు. బోండా ఉమాని విచారించాలంటే రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారి అనుమతి లేకుండా ఆయన్ని విచారించడానికి అవకాశం లేదు. మేము నేరుగా ముఖేష్ కుమార్ మీనా గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, సార్, నిన్న ఆయన నామినేషన్ వేశాడు, మీ పరిధిలోకి వచ్చాడు. బోండా ఉమాని ఎలాగలాగా అరెస్ట్ చేసి ఆయన ఎన్నికలయ్యే వరకు జైల్లోనే ఉంచి ఎన్నికల్లో డబ్బు కుమ్మరించి అక్రమాలు చేసి గెలవాలని చెప్పి వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళ ఆటలు సాగనివ్వకుండా మీరు చట్టపరంగా వ్యవహరించండి, చట్టపరంగా చర్యలు తీసుకోండి. ఇప్పుడున్నటువంటి పోలీస్ అధికారులు కాంతిరాణా టాటా దగ్గర నుంచి అక్కడ డిఎస్పి, సిఐ, ఎస్ఐ అందరూ కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ చెప్పినట్టుగా నటిస్తూ ఉన్నారు. తప్పుడు సర్టిఫికెట్లతో కేసు పెట్టారు. ఇప్పుడే మా పట్టాభి రామ్ గారు మొత్తం ఆ కేసులో ఉన్నటువంటి లోపభూయిష్ట విధానాలన్నింటినీ కూడా ఆయన బట్టబయలు చేశారు. కాబట్టి ఈ ఎన్నికల ప్రక్రియలో YSRCP చేస్తున్నటువంటి డ్రామాని మేము ఎక్స్పోజ్ చేశాం. ముఖ్యమంత్రి వ్యాను మీద ఉంటే, బస్సు మీద ఉంటే కరెంట్లు తీ కరెంటు తీవలసి వచ్చినప్పుడు తీస్తే ఫ్లడ్ లైట్లు ఎందుకు పెట్టలేదు? విజయవాడలో ఫ్లడ్ లైట్లు దొరకవా? పోలీసు వాళ్ళు ఆ రకమైనటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఫ్లడ్ లైట్లు పెడితే ఆ డ్రామా బయటకు వస్తుందని చెప్పి మీరు ఆపేసి ఆ చీకట్లో పైన ముఖ్యమంత్రి గారికి ఏదో గిరుకుపోవటం, వెల్లంపల్లి శ్రీనివాస్ కంటికేదో పైన రాపిడి జరగటం, ఒక పూలదండ ఇలాగొచ్చి మళ్ళీ ఇలా పూలదండ ఇలా వచ్చినప్పుడు ముఖ్యమంత్రి నుదుటి మీద ఘాటు లేదు, మళ్ళీ పూలదండ ఇటు వెళ్ళిపోవటంతోనే ఘాటు వచ్చింది. అంటే పూలదండ మాటున ఈ డ్రామా జరిగిందనేది వాస్తవం. ఆ సతీష్ కుమార్ అనేటువంటి యువకుడి చేత అబద్ధపు స్టేట్మెంట్ ఇప్పించి బలవంతంగా రాయించి వడ్డెర కులానికి చెందినటువంటి చిన్న కులం, తక్కువ శాతం జనాభా ఉండేటువంటి కులాన్ని ఎంచుకొని ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసును పెట్టి ఈ రకమైనటువంటి డ్రామాకి తెరదీశారు. రాష్ట్ర ప్రజలెవరూ కూడా దీన్ని నమ్మట్లేదు. ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు రావట్లేదు, ఆయన మాటలు వినట్లేదు. ఓటమి అంచున ముఖ్యమంత్రి పయనిస్తూ ఉన్నాడు. ఎన్నికలు పదమూడో తారీఖు నాడు ప్రజలు ఓటైపోతూ ఉన్నారు. జూన్ నాలుగో తారీఖు నాడు రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి భవిత ఆ రోజున తేలిపోతుంది. కాబట్టి వెల్లంపల్లి శ్రీనివాస్, నీ